హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనకి ఇప్పుడు సంక్రాంతి పండుగ కదండి. పొంగల్ అంటే కొంచెం ప్రత్యేకంగా ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే నేను కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. ఆంధ్ర స్టైల్లో మీకు ఈరోజు నేను సగ్గుబియ్యం రవ్వ పాయసం, అలాగే పచ్చి పులుసు, పులగమన్నం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో పెడుతున్నాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో సగ్గుబియ్యం వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఈ సగ్గుబియ్యంలో వాటర్ పోసి నానపెట్టండి. నేను చిన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇవైతే మనకి పిండి పిండిగా అయిపోవన్నమాట. వీటిని మనం వాటర్ పోసి నానపెట్టుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక వెడల్పాటి మందపాటి బౌల్ అనేది పెట్టుకోండి. అదైతే మనకి అడుగంటదండి, పాయసం కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్లో ఒక అర లీటర్ వరకు పాలు అనేవి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు ఈ పాలని మరిగించుకుందాం. ఇంకండి పాలు అనేవి మనకి మరిగి ఇలా ఒక పొంగు రావాలన్నమాట. పండగ పూట మనకి పాలు పొంగులు అనేవి చేయాలి అంటారు కదా. ఇదిగోండి ఇలా పాలు పొ పాలు పొంగిన తర్వాత ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఆ సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా ఇప్పుడు ఈ పాలల్లో వేసేసుకుందాం. ఇలా సగ్గుబియ్యం యాడ్ చేసేసి ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కుక్ చేసుకోండి. సగ్గుబియ్యం తొందరగానే మనకి కుక్ అయిపోతాయి. ఇవి కుక్ అయ్యే లోపల ఇప్పుడు మనం దీంట్లో రవ్వ అనేది యాడ్ చేస్తున్నాం కదండి. ఆ ఉప్మా రవ్వని మనం లైట్గా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే ఫ్లేవరు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని అందులో నెయ్యి వచ్చి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఈ నెయ్యి కరిగే లోపల ఒక కప్పు వరకు సూజీ రవ్వ అనేది తీసుకోండి. నేను చిన్న కప్పుతో తీసుకున్నానండి. దీన్ని ఉప్మా రవ్వ అని అంటాం మనం. ఈ రవ్వ పాయసం అనేది చాలా బాగుంటుందండి సగ్గుబియ్యంతో కలిపి చేశారంటే. ఇప్పుడు కాగిన నేతిలో ఈ రవ్వని యాడ్ చేసుకొని దోరగా వేగే వరకు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. మనకు అది వేగిన తర్వాత ఫ్లేవర్ అనేది మనకి జీడిపప్పు వేగితే వచ్చే ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఆ అరోమా వచ్చే వరకు కూడా ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా వేగిన రవ్వను పక్కన పెట్టేసుకుని పాలు కూడా చూడండి మనకి ఇలా పొంగొస్తూ సగ్గుబియ్యం కూడా చా చాలా వరకు కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో రవ్వను కూడా వేసుకొని రెండు కూడా మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి వేయించుకున్న రవ్వ, ఈ రవ్వను కూడా పాలల్లో వేసేసుకొని మొత్తం కూడా కలిపేయండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు మీరు కుక్ చేశారు అంటే చక్కగా మనకి చిక్కబడిపోతుందండి ఈ పాయసం అనేది. ఇదిగోండి ఇలా కలిపేయండి. ఇలా కలిపేసి ఇందులో తీపి కోసమని నేను బెల్లం అనేది యాడ్ చేశానండి, హెల్తీగా చేయడానికి. షుగర్ అనేది యాడ్ చేయలేదు. మీకు షుగర్ కావాలంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి రెండు కప్పుల వరకు బెల్లం అనేది తీసుకున్నాను. మనం రవ్వ వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాం కదా, బెల్లం వచ్చేసి రెండు కప్పుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కొంచెం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే మరీ గట్టిగా అయిపోతుంది. ఇలా కొంచెం జారు జారుగా ఉన్నప్పుడే పాయసం అనేది దింపేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని నేను ఇందులో కొబ్బరి అనేది యాడ్ చేశానండి. చిన్న చిన్న ముక్కల కింద కొబ్బరిని ఒక కప్పు వరకు తీసుకొని ఈ నేతిలో దోరగా వేయించేయండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఈ కొబ్బరి మొత్తాన్ని తీసి ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాయసంలో వేసేయండి. ఇలా వేసేసి ఒక బౌల్లోకి సర్వ్ చేశారంటే కమ్మని సగ్గుబియ్యం రవ్వ పాయసం అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చిక్కగా ఉందో, రుచి అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈసారి ఈ సంక్రాంతికి ఈ పాయసాన్ని మీరు ఎలా ప్రిపేర్ చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం పాయసం కాసిన వెంటనే బౌల్లో ఉంచకుండా ఇలా వేరొక బౌల్లోకి సర్వ్ చేసేయండి. ఇలా సర్వ్ చేశారంటే మనకి పాయసం అనేది తిక్కగా అయిపోకుండా ఇలా జారు జారుగా ఉంటుందన్నమాట, కమ్మగా. నేనైతే ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేశాను. దీనిపైన కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని సర్వ్ చేశారంటే కమ్మ కమ్మని సగ్గుబియ్యం రవ్వ పాయసం అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పులగమన్నం. ఈ సంక్రాంతి స్పెషల్గా పులగమన్నం అనేది పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల వరకు నేను రైస్ తీసుకున్నాను. మనం రెగ్యులర్గా వాడే రైస్ తీసుకోండి. ఇప్పుడు ఈ సంక్రాంతి టైంలో మనకి కొత్త బియ్యం అనేవి వస్తాయి కదండి, వాటితో కూడా పులగమన్నం పచ్చిపులుసు అనేది కాంబినేషన్లో చేసుకుంటారు, చాలా బాగుంటుంది. చాలామంది పెసరపప్పు అనేది చాలా తక్కువ వేస్తారు, కానీ రైస్లో కలిసేంత పెసరపప్పు వేస్తే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. తక్కువ పెసరపప్పు అస్సలు వేయొద్దు. రెండు కప్పుల వరకు మనం రైస్ తీసుకుంటే కనీసం అరకప్పు వరకు అయినా పెసరపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. నేను అరకప్పు పెసరపప్పు వరకు వేసాను. ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని ఇందులో వాటర్ పోసుకొని కడిగేసి నాలుగు సార్లు మరలా వాటర్ పోసి, ఇవ్వండి వాటర్ పోసేసాను నేను. అత్తెసరి కింద పెట్టేయండి. అత్తెసరి అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి నేను. ఇవ్వండి మధ్య వేళ్ళకి ఈ గీతల వరకు కూడా వాటర్ అనేది ఉంటే సరిపోతుంది.
ఇలా చేయి పెట్టేసి ఇది వచ్చేసరికి ఇక్కడ వరకు వాటర్ అనేది మనకి కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా మనకి పులగమన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట సేపు ఈ పప్పు బియ్యాన్ని నానపె నానపెట్టండి. ఇలా నానితే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి పులగమన్నం అనేది. ఇప్పుడు ఈ కమ్మని పులగన్నంలోకి ఎంతో రుచికరమైన పచ్చి పులుసుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఎండుమిర్చి ఒక పది వరకు తీసుకొని ముచ్చుకులు తీసుకొని ఇందులో వేసేయండి. ఇందులోనే జీలకర్ర వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని ఈ రెండింటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని ఈ ఎండుమిర్చిలో వేసేయండి. కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగే వరకు కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఇవి వేగిన తర్వాత దింపేసి పక్కన పెట్టుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే బెల్లం వచ్చేసి చిన్న ముక్క, చిన్న పీస్ అనేది తీసి వేసుకోండి. మీరు పచ్చిపులుసు ఏ క్వాంటిటీలో చేసుకుంటున్నారో చూసి బెల్లం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని, లేదా మీకు రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు వచ్చేసి ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని నానబెట్టేయండి. అలాగే ఇందులో పసుపు వచ్చి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని, ఇదిగోండి నానబెట్టిన చింతపండు అనమాట. ఈ చింతపండు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలు ఎండుమిర్చిని బాగా ఇలాగా క్రష్ చేసేయండి చేత్తో. బాగా ఇలాగా ఎండుమిర్చి ఎక్కడా కనబడుకోకుండా ఇలా మొత్తం కూడా దంచేసుకోవాలన్నమాట. ఇలా దంచడం, ఇలా నలపడం వల్ల మనకి మెత్తగా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది రసం తీసుకొని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుందండి ఎండుమిర్చితో ఇలా చేశారంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ పండగకి ఇలా స్పెషల్గా తయారు చేయండి. ఎప్పుడూ ఒకేలాగా తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఈ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు, చాలా రుచిగా ఉంటుంది. పచ్చిపులుసు పులగన్నం కాంబినేషన్ అంటే ఎవరికీ తెలియకోకుండా ఉండదు, అందరికీ తెలిసిందే. కానీ ఈసారి డిఫరెంట్గా చేసి మీరు కూడా లాగించేయండి. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అంతేనండి, పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారుగా, పులగమన్నాన్ని కూడా ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేసారంటే చక్కగా పులగమన్నం అనేది రెడీ అయిపోతుంది.
ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసారంటే మనకి ఇలా వాటర్ వాటర్గా ఉంటుంది. ఒకసారి రైస్ మొత్తాన్ని కలిపేయండి, ఎక్కడ పొడి పొడి రైస్ అనేది లేకుండా ఇలా మొత్తం ఒకసారి కలుపుకుంటే అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసారంటే చక్కగా మనకి పులగం అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి, పొడి పొడిలాడుతూ చక్కగా ఎట్లా వచ్చింది చూసారా. పప్పు రైస్ రెండు కలిపి సమానంగా ఉన్నాయి చూసారా. మీరు కూడా ఇలా రెడీ చేసుకుని ఈ పండుగని ఎంజాయ్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. ఈ సంక్రాంతికి ఇంట్లో మీరేం ప్రిపేర్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేను ఈ సంక్రాంతికి అయితే పులగము, అలాగే పులగమునికి కాంబినేషన్గా పచ్చి పులుసు ప్రిపేర్ చేశానండి. లాస్ట్లో నోరు తీర్చేసుకోవడానికి రవ్వ పాయసం, సగ్గుబియ్యం రవ్వ పాయసం అండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే పులగంలోకి బెల్లం, నెయ్యి, ఈ రెండు కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది పులగం పచ్చి పులుసు అనేది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. మరొకసారి అందరికీ happy Pongal. Thank you for watching.